గుర్తుకోకుండా ఉండాలంటే నీ మొగ్గు అడిగి ఆటోలో వెళ్ళాలి ఏంటి సిస్టరా పోలీస్ గెటప్ లో ఉన్నావు ఎరా బుద్ధి తక్కువ వాడు బస్సులో ఆడాలను అలర్ట్ చేసే నీ బోటాల్లో పట్టుకునే మఫ్టీ పోలీసుని నేను ఎందుకు ఆటోలు రావాలరా అయ్యో పొడు మాస్టర్ దగ్గర కూడా ఇన్నేసి డబ్బులు తినలేదు గుణవతి అక్క పెట్టి కుళ్ళ పొడి చేసింది సిస్టరా టీ నీళ్ళు ఇక్కడ ఎట్టనా సిస్టరా ఎవరు గుణవతి కొత్తగా ఉన్నాడు పీడా ఇందాక బస్సు లో నేను వస్తుంటే నన్ను గుద్ది పెద్ద హీరోలా పోస్ కొట్టాడు నాలుగు పోట్లు పడిచాను సిస్టర్ నన్ను కొట్టుకొని నేను పరిమెత్కుంటూ పోతున్నాను ఏడ్చాడు సెంటిమెంట్ ఎక్కడో టచ్ వచ్చింది సరే మనకి ఒక ఆఫీస్ బాయ్ అవసరం కదా అని తీసుకొచ్చాను ఓకేనా మేడం రేయ్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలి బండి క్లీన్ గా తుడవాలి ఏంటి అర్థమైనా నెలకు వెయ్యి రూపాయలు జీతం ఓకే అలాగే సిస్టర్ ఏంటి సిస్టరా ఏమైనా చర్చ అనుకున్నావా పోలీస్ స్టేషన్ మర్యాదగా మేడం అని పిల్ల సిస్టరా బండి చారు చారు అలౌట్ మేడం కాఫీ రెండు బ్లాక్ కస్టర్డ్ స్ట్రాంగ్ గా మీడియం కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నారు నార్మల్ గా తీసుకొస్తాను మాస్టర్ వేడిగా రెండు కప్పులు బ్లాక్ కస్టర్డ్ ఎందుకు రెండు కప్పులు ఇద్దరున్నారు కనుక రెండు కప్పులు ఇదిగో బ్లాక్ కస్టర్డ్ సారీ ఐఎమ్ బీబీఏ ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ పనికి కొత్త అందువల్లే మీకు ఇంకేమైనా కావాలా లేటర్ ఒకటా రెండా లేటర్ తర్వాత చెప్తాను అంటారు కూల్ కూల్ ఒక్క నిమిషం అన్న ఉంచుకోండి వస్తాను హాయ్ మహి ఏంటి ఇలా వచ్చారు బాబాయ్ నన్ను ఇక్కడ కూర్చొని వెయిట్ చేయమన్నారు అందుకని కూర్చోండి మీరు ఎప్పుడు ఇక్కడికే వస్తారా యా మెంటల్లి టైర్డ్ గా ఉంటే ఇక్కడికే వస్తుంటాను వీడికి ఏమైనా బుద్ధంతో వానర్ కళ్ళ ముందు ఎలా ప్రవర్తిస్తున్నాడు ముఖ్యంగా అట్మాస్ఫియర్ నాయిస్ ఉండదు అలా పక్కన ఒక టీ కొట్టాము ఉంటే స్ట్రాంగ్ అవుతాం వన్ సెకండ్ వచ్చేస్తాను సార్ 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 చాలా థ్యాంక్స్ తనే సార్ నీలా వచ్చేస్తాము అమ్మాయి రెండు రోజుల తర్వాత ఇక్కడ కలుసుకున్నా ఒక పది నిమిషాలు మాట్లాడుకొచ్చేస్తాను సార్ చూసుకుంటే నేను చూసుకున్నాను సార్ నేను చూసుకున్నాను ఇంకా తొందరగా చెప్పండి సార్ తొందరగా చెప్పండి సార్ నాకు రెండు వాష్ చేసుకొని వచ్చేస్తాను ఎక్కడికి సార్ సార్ లీంక్ తొందరగా చెప్పండి సార్ రెండు క్యాప్ వచ్చింది అంతేకా ఇంకేం అక్కర్లేదు అంతే థ్యాంక్ యూ సార్ సార్ ఆయనకి రెండు క్యాప్ చేయను అలాగే బిల్ కూడా ఇచ్చేయండి అలాగే నా టేబుల్ కూడా ప్లీజ్ చేసుకోవడానికి వెళ్ళాను వెరీ సాల్టీ వాటర్ అవును ను మీరు ఇక్కడ వర్క్ చేస్తున్నారు అంకుల్ కంపెనీలో డిజైనర్ గా పని చేస్తున్నాను ఓ ఐ సీ అచ్చరే మీరేం చేస్తుంటారు నేను ఇక్కడ ఇక్కడ అంటే పక్కన ఒక బిల్డింగ్ లో సెల్ ఫోన్ కంపెనీ టవర్ కూడా ఉంటుంది ఏరియా మేనేజర్ గా వర్క్ చేస్తున్నారు ఐ సీ విల్ ఆర్డర్ ఇస్తా ఏం కావాలి ఏం చెప్పమంటారు హనీ కాఫీ ఫర్ మీ అది మూడింటి కదా నేను చేసేది ఇది మీకు అది కాదు తెలుసుకోవడం మంచిదే కదా జనరల్ నాలెడ్జ్ బ్లాక్ కాఫీ యా ఫైన్ ఓకే టూ బ్లాక్ కాఫీ తర్వాత విత్ షుగర్ అండ్ పాపం ఏదో అర్జెంట్ పని అనుకుంటా ఏంటిది బిల్ నాకిస్తానికి తక్కువ ముద్దా నేను సర్వర్ నని నీకే ఎదవ్ చెప్పాడు నేను చెప్తున్నాను రా ఎందుకంటే దీనికి ఓనది సిస్టరా ఏంటి రా లోపల్లా మేనత్ కొడుకుని బొక్కలు సిస్టరా పొట్టి పొడుక్కకుండా తలదూకోకుండా నేర పండ్లన్న ఎర్ర డ్రాసుకున్నాడా కరెక్ట్ ఆడే సిస్టరా ఆడవాళ్ళ వెంట పండు మీ కుల మృత్యా

ఒరే సలపాయ్ బావా పోలీసులు పట్టుకున్నారా బావా నేనే తప్పు చేశా బావా ఇట్లాంటి వి వయసులో సహజం రా ఈ బావుండగా దిగిలేందుకు బావా ఒక చిన్న పల్లెటూళ్ళలో పుట్టి ఇవాళ లోకం లోపలికి వచ్చేంత గొప్ప సాయి భర్త నుంచి వస్తుందిలే కూర్చో టీ తాగదాం తీసుకో ఎందు గజ్జిని సూర్యకు డూపా తీసుకో జాచి బుసా వాళ్ళే చోట కలిసారులే ఎందు బోతలా దొంగ ఏ కొంపల తూరే నువ్వే దిగులు పడమాకరా లోపల ఉన్నోళ్ళంతా మనోళ్లేలే అలాగే ఫ్రెండ్స్ అంటున్నాను రా అది కాకుండా ఆ గౌడిగా తెలిసి పెట్టుంది మనకు పల్లె కొల్లోజులే ఏంటి ఏంటి విషయం తప్పుగా అనుకోకండి మేడం లేకప్లో మా అత్త కొడుకున్నాడు ఏదో కాలేజీ ముందు నుంచుని ఇజిలేసాడంట మేడం సత్చ ప్రమాణికంగాడు చాలా మంచోడు మేడం ఈ ఒక్క పాలికి మాత్రం ఆయన చమించి మేడం ప్లీజ్ మేడం అయ్యా ఆహా మేడం ఎందుకు మేడం నన్ను కొడతా అని అడుగుతా నీ మట్టిలో ఉన్న పోలీస్ ఏంటి ఏం తప్పు చేశాడు ఈ కాడిన లోపలికి వచ్చి నన్ను పట్టుకోను ప్రాతాళ దమ్ గా అని అడిగాడు ఈ స్టేషన్ లో ఉన్న వాళ్ళందరూ సార్ కు మంచి ఫ్రెండ్స్ అట అది కాకుండా మీరు గౌడగేదట వీడికి బాగా క్లోజ్ అట్టేసింది సిస్టర్ సిస్టర్ అంటూ నన్ను అపార్ట్మెంట్ తీసుకోకండి ఇంత మించి ఓపిక పట్టలేదు సార్ నేను నాలుగు రోజుల నుంచి అడుగుతున్నాను వాళ్ళు ఇదిగో ఇస్తారు అదిగో ఇస్తారు అంటే అదో అడుగుతున్నారు సార్ ఇంత మించి నేను ఏమంటారు చెప్పండి నేను వీడ కోసం మా ఓనర్ గారు పట్టుకున్నాను చేతులు పట్టుకున్నాను బతిమాలేను బామాలేను ఇక ఎవరు కాళ్ళు పట్టుకోలేను సార్ చూడండి సార్ చూడండి సార్ దొంగ పిల్లలు ఎలా వస్తున్నారు ఇతరులు ఎలా మీరు అన్నం తింటున్నారా రోడ్డు పక్కన పడిన ఏదైనా ఏడుగు తింటున్నారా కాస్త ఓపి పట్టు సార్ ఎన్నాలని ఓపి ఓపిక సార్ ఎలా ఓసిన తినడానికి ఉండడానికి మీకు సిక్కు సరే తప్పు మేనేజర్ కావాలంటే రేపు పొద్దున్న వెళ్ళమనండి పాపం ఏంటి సార్ అర్థం లేకుండా పాపం గీపంటారు రే మీలాంటి బేవార్డు కోసం కట్టించిన సత్రం అనుకుంటారా లేకపోతే నా సొంత బిల్డింగ్ అనుకుంటారా మీ దగ్గర అధ్యక్షులు చెప్పి మా వారాన్ని చెప్పు చెప్పండి ఒరుకోండి మేనేజర్ గారు సార్ జాలి మూడు నెలలు ఓపి పట్టాను నీకు ఓర్చుకోవడం నా వల్ల కాదు

ఆఖరి కూడా వాటర్ ట్యాంక్ మీద కూర్చొని వచ్చే రాణవతికి ఎక్కువ రా లేడీస్ ట్రిక్ ట్యాంక్ అంటే అత్యవతి ఏమన్నా నీ మరదల పిల్ల ఎప్పుడు చూసినా పోడుతూనే ఉంటావు కాదురా దాడిని పోయే వాళ్ళంతా పోటీలు పడి మనకి అటువైదులు ఇస్తున్నారా చూసా ఇచ్చేవాళ్ళందరూ చూడు వాళ్ళందరినీ అనుభవించమని చెప్పాలరా తందాకొస్తే గానీ కడుపు నొప్పి తను నొప్పి అవునరా